సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయము అప్పుడు బిలాము ఇక్కడ నేను బలి అర్పించుటకు ఏడు బలిపీఠములను కట్టించి ఇక్కడ ఏడు కోడెలను ఏడు పొట్టేళ్లను సిద్దపరచుమని బాలాకుతో చెప్పాను బిలాము చెప్పినట్లు బాలాకు చేయగా బాలాకును బిలామును ప్రతి బలిపీఠం మీద ఒక కోడెను ఒక పొట్టేలును దహన బలిగా అర్పించిరి మరియు బిలాము బాలాకుతో బలిపీటం మీది నీ దహనబలి యొద్ద నిలిచియుండుము నేను వెళ్లెదను ఒకవేళ ఎహోవా నన్ను ఎదుర్కొనునేమో ఆయన నాకు కనపరుచున్నది నీకు తెలియచేసేదనని చెప్పి మెట్ట ఎక్కాను దేవుడు బిలాముకు ప్రత్యక్షము కాగా అతడు నేను ఏడు బలిపీటములను సిద్దపరచి ప్రతి దాని మీదను ఒక కోడెను ఒక పొట్టేలును అర్పించినని ఆయనతో చెప్పగా ఎహోవా ఒక మాట బిలాము నోట ఉంచి నీవు బాలాకు నొద్దకు తిరిగి వెళ్లి ఇట్లు చెప్పుమనెను అతడు బాలాకు నొద్దకు తిరిగి వెళ్లినప్పుడు అతడు మోయాబు అధికారులందరితో తన దహనబలి నిలిచియుండెను అప్పుడు బిలాము ఉపమాన రీతిగా ఇట్లనెను నుండి బాలాకు తూర్పు పర్వతముల నుండి మోయాబు రాజు నన్ను రప్పించి రమ్ము నా నిమిత్తము యాకోబును శప్పింపుము రమ్ము ఇస్రాయేలును భయపెట్టవలెను అనెను ఏమని శపింపగలను దేవుడు శపింపలేదే ఏమని భయపెట్టగలను దేవుడు భయపెట్టలేదే మెట్టల శిఖరము నుండి అతని చూచుచున్నాను కొండల నుండి అతని కనుగొనుచున్నాను ఇదిగో ఆ జనము ఒంటిగా నివసించును జనములలో లెక్కింపబడరు యాకోబు రేణువులను ఎవరు లెక్కించెదరు ఇస్రాయేలు నాలుగవ పాలును ఎవరు లెక్క పెట్టగలరు నీతిమంతుల మరణము వంటి మరణము నాకు లభించునుగాక నా నా అంత్యదశ వారి అంతము వంటి గాక అనెను అంతట బాలాకు బిలాముతో నీవు నాకేమి చేసేతివి నా శత్రువులను చెప్పించుటకు నిన్ను రప్పించితిని అయితే నీవు వారిని పూర్తిగా దీవించితివనెను అందుకతడు ఎహోవా నా నోట ఉంచిన దాని నేను శ్రద్దగా పలకవద్దా అని ఇచ్చెను అప్పుడు బాలాకు దయచేసి నాతో కూడా మరొక చోటికి రమ్ము అక్కడ నుండి వారిని చూడవచ్చును వారి చివర మాత్రమే కనబడును గాని వారందరూ నీకు కనబడరు అక్కడ నుండి నా నిమిత్తము వారిని శపింపవలనని అతనితో చెప్పి పిస్గా కొననున్న కావలివారి పొలమునకు అతని తోడుకొని పోయి ఏడు బలిపీఠములను కట్టించి ప్రతి బలిపీఠము మీద ఒక కోడెను ఒక పొట్టేలును అర్పించెను అతడు నీవు ఇక్కడ నీ దహన బలి యొద్ద నిలచియుండుము నేను అక్కడ యహోవాను ఎదుర్కొందునని బాలాకుతో చెప్పగా యహోవా బిలామును ఎదుర్కొని ఒక మాటను అతని నోట ముంచి నీవు బాలాకునొద్దకు తిరిగి వెళ్లి ఇట్లు చెప్పుమనెను అతడు బాలాకునొద్దకు వెళ్లినప్పుడు అతడు తన దహనబలి యొద్ద నిలిచియుండెను మోయాబు అధికారులను అతని యొద్ద నుండిరి బాలాకు యహోవా ఏమి చెప్పినని అడగగా బిలాము ఉపమానరీతిగాను బాలాకు లేచి వినుము సిప్పోరు కుమారుడా చెవినొగ్గి నా మాట ఆలకించుము దేవుడు అబద్దమాడుటకు ఆయన మానవుడు కాడు పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాడు ఆయన చెప్పి చేయకుండునా ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా ఇదిగో దీవించుమని నాకు సెలవాయను ఆయన దీవించను నేను దాని మార్చలేను ఆయన యాకోబులో ఏ దోషమునూ కనుగొనలేదు ఇస్రాయేలులో ఏ వంకరతనమునూ చూడలేదు అతని దేవుడైన యహోవా అతనికి తోడై ఉన్నాడు రాజు యొక్క జయధ్వని వారిలోనున్నది దేవుడు ఐగుప్తులో నుండి వారిని రప్పించును గురుపోతు వేగము వంటి వేగము వారికి కలదు నిజముగా యాకోబులో మంత్రము లేదు ఇస్రాయేలులో శకునము లేదు ఆయా కాలములందు దేవుని కార్యములు యాకోబు వంశస్థులకు ఇస్రాయేలీలకు తెలియజెప్పబడును ఇదిగో ఆ జనము ఆడు వలె లేచును అది సింహం వలె నిక్కి నిలుచును అది వేటను తిని చంపబడిన వాటి రక్తము త్రాగు వరకు పండుకొనదు అంతట బాలాకు నీవు ఏమాత్రమునూ వారిని శపింపనూ వద్దు దీవింపను వద్దు అని బిలాముతో చెప్పగా బిలాము ఎహోవా చెప్పినదంతయు నేను చేయవలనని నేను నీతో చెప్పలేదా అని బాలాకు ఉత్తరమియ్యగా బాలాకు నీవు దయచేసి రమ్ము నేను వేరొక చోటికి నిన్ను తోడుకొని పోయేదను అక్కడ నుండి నా నిమిత్తము నీవు శపించుట దేవుని దృష్టికి అనుకూలమగునేమో అని బిలాముతో చెప్పాను బాలాకు ఎడారికి ఎదురుగానున్న పెయ్యేరు శిఖరమునకు బిలామును తోడుకొనిపోయిన తరువాత బిలాము ఇక్కడ నాకు ఏడు బలిపీఠములను కట్టించి ఇక్కడ ఏడు కోడెలను ఏడు పొట్టేళ్లను సిద్ధపరచమని బాలాకుతో చెప్పెను బిలాము చెప్పినట్లు బాలాకు చేసి ప్రతి బలిపీఠం మీద ఒక కోడెను ఒక పుట్టేలను అర్పించను